గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మనం ప్రధాన వార్తకు వెళ్దాము. ఈరోజు sixth February two thousand twenty four. మీకు తెలుసు, ఇక్కడ ఓన్లీ మనకు ఇంపార్టెంట్ వార్తలకు సంబంధించిన సేకరించి మీ ముందు ఉంచుతున్నాను. అన్ని ఫండమెంటల్ కంపెనీ కంపెనీకి సంబంధించినవి. సో ఈ షేర్లు ఈ వార్తను బట్టి పెరగడానికి అవకాశం ఉంది. ఒకవేళ తగ్గి పెరిగి తగ్గినా కానీ మళ్ళీ తర్వాత పెరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటిని నోట్ చేసుకొని వీటిని తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకోవడం కూడా మంచిది నా అభిప్రాయము. సో వాటిని గమనించండి. ఇక్కడ చిన్న information, free link demat account from Choice Broking నుంచి ఇవ్వడం జరిగింది. సో ఈ- ఈ లింక్ ద్వారా డిమాట్ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని వాళ్ళ కామెంట్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ డిమాట్ అకౌంట్ పెడితే దీనికి సుమిత్ బెగ్డే బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ మరి నేను కూడా టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అది గుర్తించండి. అండ్ మీకు ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ కంపెనీ ఫండమెంటల్ కంపెనీ కొనాలి. అవి ఒకవేళ తగ్గినా కానీ ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకుని మళ్ళీ ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగినప్పుడు కనీసం book fifty percent profit book చేసుకోవాలి. స్టాక్ మార్కెట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ అప్పుడప్పుడు తగ్గిన మళ్ళీ కొంటూ పోవాలి. Disclaimer, it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. So best qualities success in share market earn more money. నా నాకున్న అనుప్రాకం మీ కింద లక్షణాలు ఎవరికైతే ఉంటారో వాళ్ళందరికీ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పేషెన్సీ, బిల్ బిలీవ్నెస్, నమ్మకము, డిసిప్లిన్, క్రమశిక్షణతో నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ ధైర్యంతో ముందుకు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి. లాంగ్ రన్ అంటే కనీసం ఒక షేర్ ఉన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే కానీ అందులో మీకు కదలిక ఏర్పడవు. కాబట్టి లాంగ్ రన్లో ఉండడం మంచిది. అండ్ ఓన్ మనీతో బిజినెస్ చేయాలి, గుర్తించండి. సో బిజినెస్ న్యూస్ ముందు బిజినెస్ ఇండెక్స్ చూడాలి. బిజినెస్ ఇండెక్స్లో మనకు U S A markets, European markets, Asia market Asia markets ఈ ఈ మూడు మార్కెట్ను మనం చూడాలి. ఇవి ఇవి గత రోజు ఎలా ఆ, వాటి యొక్క దినంను స్టార్ట్ చేసారో, లాభాల బాట నడిచిందా నష్టాల బాట నడిచిందా చూసి వాటిని గమనించి, ఎందుకంటే మళ్ళీ మన మార్కెట్ కూడా వీటిపై మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో మనము ఆచితూచి వేయడానికి ఇవి మనకు దోహద దోహద పడుతున్నాయి. అండ్ మన యుఎస్ఏ మార్కెట్ ఇప్పుడు నిన్న అంటే రాత్రి సుమారు టూ సెవెంటీ పాయింట్ డౌన్ అయింది. Nasdaq thirty one point down అయింది. ఎస్ఎన్పి సిక్స్టీన్ పాయింట్ డౌన్ అయింది. సో దీన్ని బట్టి మనం మన ఇంటర్నేషనల్గా మనకు పాజిటివ్ లే- లేదని భావించాలి. అట్లనే యూరోపియన్ మార్కెట్స్ అయినా England three percent, France two percent, German fourteen percent తగ్గింది. సో దీని మూలంగా కూడా మనకు ఇంటర్నేషనల్ మార్కెట్స్ అనుకూలంగా లేవని భావించవచ్చు. But Singapore Nifty ten percent లాభాల బాట నడుస్తుంది. చైనా కూడా ఎయిట్ పర్సెంట్ లాభాల బాట నడుస్తుంది. తైవాన్ థర్టీ సిక్స్ పాయింట్ లాభాల బాట లాభాల బాట నడుస్తుంది. అండ్ జపాన్ ఒకటి మాత్రం టూ ఫార్టీ డౌన్ ఉంది. సో ఇక్కడ మిక్స్డ్ కనిపిస్తుంది కాబట్టి, సో ఇంటర్నేషనల్గా మిక్స్డ్గా ఉంది కాబట్టి ఈరోజు మన మార్కెట్ కూడా మిక్స్డ్గా అయ్యే అవకాశం ఉంటుంది.
అది గుర్తించండి. ఫారినర్స్ సుమారు ఫైవ్ ఎయిటీన్ క్రోర్స్ బై చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు one thousand one eighty eight crores sell చేశారు. సో ఇది ఈరోజు దినచర్య, అది అది గుర్తించండి. నిఫ్టీ నిన్న eighty two point down, Bank Nifty one forty point down, Sensex three fifty four point down, mid cap six one point down, ఒక స్మాల్ క్యాప్ మాత్రం forty two point up. And India VIX పెరుగు పెరుగుతుంది, ఇది పెరగకూడదు. ఇండియా విక్స్ ఫిఫ్టీన్ దాటింది. సో ఇది ఇండియా విక్స్ పెరుగుతుంటే మార్కెట్లో వొలాటిలిటీ బాగున్నట్టు ఉంటుంది, హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటున్నట్టు దీని యొక్క అర్థము. బట్ ఇక్కడ P C R ratio, put call ratio తగ్గుతుంది. సో ఇది రివర్స్ రివర్స్ వస్తుంది. తగ్గుతుంది అంటే మార్కెట్ పెరగడానికి అవకాశం ఉన్నట్టు. ఇది నిన్న వన్ పాయింట్ జీరో ట్వంటీ, ఈరోజు పాయింట్ ఎయిట్ నైన్ ఉంది. ఇది బిలో వన్ ఉన్నంత వరకు మార్కెట్కు డోకలేదు అనుకోవచ్చు. సో ఇండియా విక్స్ ఒక రకంగా ఉంది, పీసీఆర్ ఒక రకంగా ఉంది కాబట్టి అది గమనించండి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి ఇవ్వబడుతుంది, అది గుర్తించండి. సో ఈరోజు ఇక్కడ వార్త టైం లేని విధంగా ఓన్లీ మన వార్తలను చదువుతున్నాను అండ్ అది గుర్తించండి. సో ఇక్కడ ఇచ్చే కంపెనీ అన్ని ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఒకవేళ ఈరోజు ఈ షేర్లు అన్ని పెరగడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ తగ్గినా కానీ మళ్ళీ వాటిని యావరేజ్ చేసుకునే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. GAIL stronger than expected Q three five finance twenty four అని చెప్తుంది. గేల్లో మంచి ఇంప్రూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కూడా మంచి రిపోర్ట్ ఇచ్చింది. Result fifteen percent improvement loan బుక్లో కాబోతున్నట్టు ఉంది, మంచి కంపెనీ. అండ్ టీవీఎస్ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది. కొత్త listing company T V T V S S E S and ten crores మంచి కంపెనీ. బీఎస్ఈ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది, మోర్ దాన్ ఇన్కమ్ డబుల్ అయినట్టు one nought eight crores. So B S E చాలా పెరిగింది, బట్ ఇది తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడం మంచిది. అండ్ మ్యాక్స్ హెల్త్ కేర్ కూడా ఒక ఎంఓ పెట్టుకున్నట్టు వార్త వచ్చింది. ఇది కూడా మన హెల్త్ కేర్లో మంచి కంపెనీ, ఇది కూడా షేరు తగ్గినప్పుడు తీసుకున్న షేరు గుర్తించండి. లైమెంట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద కోల్ ఇండియా ఉంది. కోల్ ఇండియాకి మంచి ఫ్యూచర్ ఉంది, మంచి డివిడెండ్ ఇస్తుంది, almost five to six percent. ఇది కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు ఫండమెంటల్ కంపెనీ గుర్తుంది. ట్రెండింగ్లో ఉంది. ట్రెండింగ్లో ఉంటే కంటిన్యూ పెరుగుతున్నట్టు అర్థం. ఈ రోజు కూడా పెరిగే పెరిగే అవకాశం ఉంటుంది. బిజినెస్ లైన్ ప్రకారం Adani total gas, I INOX India M O పెట్టుకుంది డిస్ట్రిబ్యూషన్ ఎల్ఎన్జీ కోసము. సో ఈ రెండు షేర్ కూడా ఫ్యూచర్లో income and revenue and income పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. బ్రోకర్ కాల్ కింద బిజినెస్ లైన్ ప్రకారము కేఎన్ఎస్ టెక్నో ఇచ్చారు, అది గుర్తించండి. అండ్ చోళమండలం రిజల్ట్ ప్రకటించింది, ఫార్టీ త్రీ పర్సెంట్ అప్పు, మంచి మంచి company, one thousand twenty seven crores, మంచి కంపెనీ, తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు గుర్తించండి. ఇందు ప్రకారము సుందరం ఫైనాన్స్ కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది, twenty percent up, three hundred crores, మంచి కంపెనీ, గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం ఐఓసి, బీపీసీఎల్, హెచ్పిఎల్ మొత్తం ఈ మూడు కలిపి సుమారు మన సిక్స్టీ నైన్ కే అంటే అరవై తొమ్మిది వేల కోట్ల లాభాలు మన ప్రాఫిట్ ఏప్రిల్ డిసెంబర్ సంపాదించిన వార్త వచ్చింది, అది గుర్తించండి. రెండు కంపెనీలు మీ ప్రసారం చెప్తున్న రెండు కంపెనీలు మంచి కంపెనీ, ఐఓసి, బీపీసీ, ఐపీసీఎల్ ఇవి చాలా పెరిగినా మీకు ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ మూడు షేర్లు కూడా మార్కెటింగ్ ఆయిల్ మార్కెటింగ్ సంబంధించినవి కాబట్టి తగ్గినప్పుడు దీన్ని యావరేజ్ చేసుకొని పెరిగినప్పుడు అమ్ముకుంటూ పో పోయి లాభాలు సంపాదించుకోవచ్చు. ఈ మూడు కూడా మంచి కంపెనీలు గుర్తుపెట్టుకోవాలి. అంటే హెచ్డిబి బ్యాంక్ కూడా సింగపూర్ గిఫ్ట్ సిటీ నుంచి seven fifty dollars bonds issue చేయబోతున్న వార్త వచ్చింది. సో ఇది కూడా ఇప్పుడు తక్కువ తగ్గింది, మీకు తెలిసే తగ్గింది, బట్ ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంటుంది, రెండు వేలు అయ్యే అవకాశం ఉంది. ఈ షేర్ను కూడా తగ్గినప్పుడు తీసుకొని షేర్ గుర్తుపెట్టుకోండి. And Jio Finance denies being in talks to acquire Paytm wallet. So ఈ మధ్యన పే పేటిఎం క్రైసిస్లో ఉంది. జియో ఫైనాన్స్ తీసుకున్న వార్త నేను జియో ఫైనాన్స్ పెరిగింది, బట్ ఆ ఫ్యూచర్లో పెరిగే కంపెనీ రిలయన్స్ కంపెనీ కాబట్టి ఈ పేటీఎంకి సంబంధించిన వార్తను డినై చేసినా కానీ మంచి భవిష్యత్తు ఉంది జియో ఫైనాన్స్కు. ఎందుకంటే ఇది రిలయన్స్ బ్రాండ్ వాళ్ళది కాబట్టి సిక్స్ పర్సెంట్ షేర్స్ రిలయన్స్ ఇందులో ఉన్న జియో ఫైనాన్స్ షేర్స్ రిలయన్స్ ఉన్నాయి కాబట్టి అందులో లాభాలు వస్తే కూడా దీనికి లాభాలు వచ్చే ఉంది. సో ఇది ఫ్యూచర్లో మంచి కంపెనీ కాబోతున్నట్టు నా అంచనా, అవి గుర్తుపెట్టు గుర్తించండి. అండ్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం సువెనా ఫార్మా కూడా net profit forty seven crores ప్రకటించింది. అంతకుముందు one nought one nought eight crores, అవి గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం భారతీ ఎయిర్టెల్ కూడా the record మన profit two thousand four forty crores సంపాదించింది. ఇండియాలో ఇప్పుడు ఉన్నాయి మూడిట్లో ఇది నంబర్ సెకండ్, జియో తర్వాత భారతీ ఎయిర్టెల్. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ గుర్తించండి. అశోక్ లేలాండ్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది, సిక్స్టీ పర్సెంట్ అప్ నిన్న కూడా పెరిగింది, ఈరోజు పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఇది టూ ఫిఫ్టీ వరకు పోయే అవకాశం ఉంది. దీన్ని తగ్గినప్పుడు ఎటువంటి సందేహం లేకుండా తీసుకోవాల్సిన షేరు గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ భాగం ఇది హెచ్పిఎస్ హెచ్పిఎల్ డివిడెండ్ ఉంది. ఇది ఆల్మోస్ట్ మీకు త్రీ ఫోర్ డేస్ నుంచి పెడుతున్నాను, ప్రతిరోజు కూడా పెరుగుతుంది. ఈరోజు లాస్ట్ డేటు అంటే రికార్డ్ డేటు సెవెంత్, అంటే ఈరోజు ఎవరైతే షేర్ కొంటారో వాళ్ళకు ఫిఫ్టీన్ రూపీస్ పర్ షేర్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ రేపు ఫిఫ్టీన్ రూపీస్ మళ్ళీ రేపు తగ్గే అవకాశం ఉంటుంది, గుర్తించండి. సో డివిడెండ్ ఈరోజు ఎవరైతే ఈ షేర్ కొంటారో డివిడెండ్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఈ మంత్లో వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో my choice share కూడా హెచ్పిసి చిన్న హెచ్పిఐ కూడా గత త్రీ ఫోర్ డేస్ పెరుగుతుంది, ఈరోజు పెరిగే అవకాశం ఉంది అండ్ డివిడెండ్ ఉంది, అది గుర్తించండి. ఎస్టర్డే షేర్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మంచిగా మంచి రిజల్ట్ ఇచ్చింది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేర్ గుర్తించండి. Stocks under F and ban and N S E sixth ఈరోజు six company G E, S A I L, Hindustan Copper, India Cement, Hindustan Indus Tower, National Aluminium. So future options బ్యాన్లో ఉంటాయి కాబట్టి షేర్ ఈరోజు బ్యా ఫ్యూచర్ ఆప్షన్ కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది. సో దాని మూలంగా ఈ షేర్లో కదలికలు అనేది హెచ్చు తగ్గులు అనేది తక్కువ ఉంటాయి, అంటే గుర్తించండి. అండ్ ఈరోజు రిజల్ట్ సీజను ఈరోజు sixth February two thousand twenty four. ఈరోజు Britannia, Godrej Properties, N L C India, J B Chemicals, Timken India, Trident, E H L Limited హోటల్కి సంబంధించింది, Welspun Corporation, Lemon Tree, Azad Engineering, Jagat Prepaid Services. ఈ ఈ రిజల్ట్ మూలంగా ఈ షేర్లో ఇది హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, సో అది గుర్తించండి. సో వార్త ముగించే ముందు please subscribe and like for more support. Thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.